బెల్లంకొండ శ్రీనివాస్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ తన భవిష్యత్ ప్రాజెక్టుల గురించి, ముఖ్యంగా పూరి జగన్నాధ్తో సినిమా గురించి వివరించాడు. భైరవం సినిమా తర్వాత ఆయన చేయబోయే సినిమాల గురించి తెలుసుకుందాం. గత కొన్నాళ్లుగా గ్యాప్ తీసుకున్న బెల్లంకొండ శ్రీనివాస్ ఇప్పుడు వరుస సినిమాలు అనౌన్స్ చేస్తున్నాడు. ఇప్పుడు మే 30న భైరవం అనే సినిమాతో రాబోతున్నాడు. మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ ముగ్గురు హీరోలు కలిసి నటించిన సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా బెల్లంకొండ శ్రీనివాస్ నేడు మీడియాతో మాట్లాడాడు. ఈ క్రమంలో బెల్లంకొండ శ్రీనివాస్ భైరవం తర్వాత కిష్కిందపురి, హైందవం, టైసన్ నాయుడు సినిమాలు ఉన్నాయని తెలిపాడు. అలాగే పూరి జగన్నాధ్ గారిని 1-2 సార్లు కలిశాను. కథ డిస్కషన్స్ జరిగాయి. కానీ వర్కౌట్ అవ్వలేదు. తప్పకుండా ఆయనతో సినిమా ఉంటుంది. నాకు ఇంకా 31 ఏళ్లే. ప్రస్తుతం నేను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ సినిమాలు చేస్తున్నాను. వాటి తర్వాత ప్లాన్ ఉంటుంది అని తెలిపాడు. వామ్మో! గేమ్ చేంజర్ సినిమా నిడివి 7 గంటలపైనే. ఎడిటర్ సంచలన వ్యాఖ్యలు. దీంతో బెల్లంకొండ శ్రీనివాస్ భవిష్యత్తులో పూరి జగన్నాధ్తో సినిమా చేస్తాడని తెలుస్తుంది. పూరి ప్రస్తుతం తమిళ్ స్టార్ విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా అయ్యాక బెల్లంకొండ శ్రీనివాస్ సినిమా ఉండొచ్చు అని భావిస్తున్నారు. బెల్లంకొండ శ్రీనివాస్ తన వరుస సినిమాలతో పాటు పూరి జగన్నాధ్తో సహకారంపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. భవిష్యత్తులో వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.